Hindu Dharmam Telugu channel వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మన వృషభ రాశి వారి డిసెంబర్ మాస ఫలాలు ఎలా ఉన్నాయనేది మనందరం చూడబోతున్నాము. వీళ్ళకి ఈ నెల అనేది చాలా అనుకూలమైన వాతావరణం అనేది ఉండబోతుంది. చాలా మంచి విషయాలు అనేవి వీళ్ళకి జరగబోతున్నాయి. అవి ఏంటి అనేది మనం ఇప్పుడు చూడబోతున్నాము. అలాగే శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం అండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, పెళ్లి, ప్రేమ, సంతానం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, లంక బెంతులు, ఇంకెలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలు అనేవి మీరు పరిష్కారం చేసుకోవచ్చు. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్టయితే ఈ వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ నెల అనేది చాలా అనుకూలమైన వాతావరణం అనేది ఉండబోతుంది. అలాగే ఇష్టకార్యసిద్ధి కలుగుతున్నదండి. ఇష్టకార్యసిద్ధి అంటే మాత్రం మీకు బాగా నచ్చిన పనులు అనేవి ఈ నెలలో మీరు ఖచ్చితంగా పూర్తి చేసే అవకాశాలు చాలా వరకు అయితే ఉన్నాయండి. అలాగే మీకు ధనలాభం అనేది కూడా కలగబోతుంది. ఈ యొక్క మాసంలో మీకు ధనలాభ సూచనలు అనేవి చాలా ఎక్కువ వరకు అయితే ఉన్నాయి. ధనం అనేది ఖచ్చితంగా మీరు సంపాదిస్తారు. అలాగే ఇది స్త్రీలకు చాలా ముఖ్యమైన విషయం అండి. పెళ్ళై సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అయినా సరే సంతానం అనేది మీకు ఉండదు. ఒకవేళ సంతానం వచ్చినా సరే మీకు పోతుంది. అది ఎట్లా ఏ విధంగా అనేది మీకు ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సంతానం విషయాలలో స్త్రీలకి ఈ యొక్క నెలలో చాలా మంచి విషయాలు అనేవి జరగబోతున్నాయి. సంతాన వృద్ధి అనేది కూడా మీకు కలుగుతుందండి. అర్థమైందండి? విందు వినోద కార్యక్రమాలు అనేది కూడా మీరు ఖచ్చితంగా పాల్గొని సంతోషంగా అనేది కూడా ఉంటారు. అలాగే సామాజిక సేవా కార్యక్రమాలు ప్రారంభానికి శ్రీకారం అనేది కూడా చుడతారు. సమాజంలో ఏదైనా మంచి పనులు చేయాలనుకుంటే మాత్రం, సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే దానికి ఖచ్చితంగా మీరు శ్రీకారం అంటే దానికి ఒక ముందడుగు అనేది మీరు వేయడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఇంకో మంచి విషయం అండి, వృత్తి వ్యాపారాలపై ఇతరులపై అధికతను సాధిస్తారు. మీరు చేసే వృత్తి వ్యాపారంలో మీకంటే ఎవరైతే గొప్ప వాళ్ళంటే మీకంటే బాగా చేసే బిజినెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఈ యొక్క నెలలో మీరు అధిగమించే అవకాశాలు అనేవి నూటికి నూరు శాతం అనేది ఉంది. సంతోషపడాల్సిన విషయం. కొత్తగా బిజినెస్ పెట్టి ఎదగాలనుకున్న వాళ్ళకి మంచి విషయం అండి. నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభాలను అనేది కూడా పొందుతారు. కొత్తగా వ్యాపారాలు మొదలుపెట్టి ఒక బిజినెస్ అనేది ఎప్పటి నుంచో చేయాలని ఉంటుంది వృషభ రాశి వారికి. ఈ నెలలో ఖచ్చితంగా మీరు బిజినెస్ ఏది మొదలు పెట్టినా సరే మంచి లాభాల పాట అనేది మీ బిజినెస్ అనేది ముందుకెళ్ళడం సాగుతుంది. అలాగే వృషభ రాశి వారి ఆరోగ్య విషయాల పరంగా వచ్చినట్టయితే మాత్రం ఈ నెలలో మీ ఆరోగ్య పరంగా కూడా మీరు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం అనేది లేదండి. మీ ఆరోగ్యం కూడా మీకు అనుకూలంగా అనేది కూడా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారి విద్యార్థులు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మాత్రం మీకు గొప్ప విషయం చెప్పబోతున్నాను. చాలా మంచి విషయం అండి. విద్యార్థులు ఖచ్చితంగా మీరు రాసే పరీక్షల్లో ఈ నెలలో కానీ రాస్తే ఖచ్చితంగా మీరు ఆ ఎగ్జామ్స్ అనేది కూడా మీరు ఖచ్చితంగా పాస్ అవుతారు. దాంట్లో మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. మీరు ఎలాంటి ఎగ్జామ్స్ రాసినా సరే మంచి ఉత్తీర్ణతతో ఒక మంచి మార్కులు అనేవి మీరు సంపాదిస్తారు. అలాగే గృహంలో సంతోష వార్తలు అనేవి కూడా అందుతాయండి. మీ యొక్క ఇంట్లో ఒక మంచి విషయాలు అనేవి ఈ యొక్క నెలలో వృషభ రాశి వారికి అనేది కూడా జరగబోతుంది. మంచి మంచి విషయాలు అనేవి మీరు తెలుసుకొని చాలా ఆనందం అనేది కూడా పడతారు. అలాగే చేపట్టిన పనులలో లాభం అనేది కూడా మీకు కలుగుతుంది. మీరు ఏదైనా పనులు చేపట్టినా ఖచ్చితంగా మీరు దాంట్లో లాభాలు చూసే అవకాశాలు అయితే ఉంది. ఆ పని కూడా మీకు విజయవంతం కూడా అనేది కూడా పూర్తవుతుంది. అలాగే ఇంకొక మంచి విషయం అండి, వాహన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీకు ఈ నెలలో చాలా లాభాలు అనేవి రాబోతున్నాయండి. అంటే వాహనాలకు సంబంధించిన బిజినెస్లు అనేవి చేస్తుంటారు. ఉదాహరణకి బైక్ కావచ్చు, కారు కావచ్చు, ఇంకేదన్నా వస్తువు అంటే ఏదన్నా అట్లాంటివి అమ్మితే మాత్రం ఆ వ్యాపారాలు ఎవరు చేస్తున్నట్టయితే మాత్రం మీకు ఈ నెలలో మీకు మంచి వ్యా ఒక లాభాలు అనేవి మీరు ఖచ్చితంగా అనేది కూడా చూస్తారు. అలాగే మీకు దూర ప్రయాణాలు అనేవి కూడా కలిసి వస్తాయండి. మీరు దూర ప్రయాణాలు చేయడం వల్ల మీకు ఆ ప్రయాణంలో అనేది కూడా లాభం అనేది చేకూరుతుంది. ఇక్కడ ఇంకో మంచి విషయం అండి, కోర్టు వ్యవహారాలు. అర్థమైందండి? కోర్టు వ్యవహారాల్లో కూడా మీరే విజయం అనేది కూడా సాధిస్తారు. వృషభ రాశి వారికి ఏదైనా కోర్టు సమస్యలు ఉన్నా అమ్మాయినా అబ్బాయి అయినా సరే మీకు ఎప్పటి నుంచో కోర్టు సమస్యలు అనేవి కూడా ఉంటాయి. ఆ కోర్టు సమస్యలను కూడా ఈ నెలలో మీకు ఖచ్చితంగా అనుకూలమైన తీర్పు అనేది వచ్చి మీరు ఆ కోర్టు సమస్యల్లో మీరే అనేది కూడా విజయం అనేది కూడా సాధిస్తారు. ఇది ఇలాగా ఈ విధంగా అయితే ఈ వృషభ రాశి వారికి అనేది కూడా ఉంది. అలాగే ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా అనేది కూడా సాగుతాయి. మీకు ఏదైనా ఆర్థిక సంబంధించిన ఆ పనులు వ్యవహారాలు ఉన్నట్టయితే మాత్రం మీకు అనుకూలంగా అనేది కూడా సాగుతాయి. మీరు దాంట్లో ఇబ్బందులు పడాల్సిన అవసరం అయితే ఏమి లేదు. వృషభ రాశి వారికి ఈ నెల అనేది చాలా అనుకూలమైన ప్లస్ పాయింట్స్ అనేవి కూడా ఉన్నాయి. మీకు అన్ని మంచి విషయాలు అనేవి జరగబోతున్నాయి. మీరు చింతపడాల్సిన అవసరం అనేది కూడా లేదు. మీరు చేసే పనులు, మీకున్న వ్యాపారాలు, మీకు రావాల్సిన లాభాలు అనేవి మీరు ఎవరితో పంచుకోకుండా మీరు వాటిని చూస్తూ వాటిని ఎలా డెవలప్ చేయాలనేది మీరు గమనించి ఉంటే మాత్రం ఈ యొక్క నెలలో మీకు ఎలాంటి ఆటుపోటులు ఇబ్బందులు ఏమి లేకుండా లాభాల బాట అనేది మీరు పడతారు. ఈ వృషభ రాశి వారికి ఈ నెల అనేది చాలా అద్భుతంగా అయితే ఉంది మిత్రులారా. మీకు జాతకరీత్యా ఎలాంటి సమస్యలున్నా మీ రాశి అంటే మీకు తెలియకపోయినా సరే ఈ యొక్క నెంబర్కి ఫోన్ చేసి మీ రాశి అంటే మీరు తెలుసుకోవచ్చు. మీ రాశి ప్రకారంగా మీకు ఎలా ఉంది, ఎలాంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి, ఎలాంటి విషయాలు మీకు మంచి జరగబోతుంది అనేది మీరు అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. మరి ఇది మిత్రులారా, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.